నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 23rd మే 2024 గురువారం. ఈరోజు వీడియో చేస్తున్నా. మన భారతదేశంలోని ఒక మహారాష్ట్ర రాష్ట్రంలో పూనా సిటీలో మొన్న 19 తారీఖు నాడు ఒక యాక్సిడెంట్ జరిగింది. దాని మీద ఒక వీడియో చేయాలనిపించి వీడియో చేస్తున్నా. ఎందుకంటే పట్టుకుంటాం, ఇప్పుడున్న సమాజంలో డబ్బు ఉంటే సరిపోద్ది, ఏం చేసినా చెల్లుతుందనే స్టేజ్కి వచ్చేసింది వ్యవస్థ. ఒక వ్యక్తి బాగా తాగి బాగా బలిసిన కుటుంబంలో పుట్టిన పిల్లగాడు, కనీసం రిజిస్ట్రేషన్ కూడా లేని ఒక కార్ వేసుకొని పోయి బతుకుదేరు కోసం ఎక్కడనో మధ్యప్రదేశ్ నుంచి పూనాకి వచ్చి జాబ్ చేసుకొని బతుకుతున్న ఇద్దరిని ఎలాంటి సంబంధం లేని వ్యక్తులు బండి మీద పోయేటోళ్ళను వెనకాలకెళ్ళి కొట్టి ఇద్దరిని చావుకు కారకుడైండు. అటువంటి వ్యక్తిని అక్కడున్న కొంతమంది ఆఫీసర్లు బాగా ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చినోడు, బాగా బలిసిన పార్టీ అని అక్కడ పబ్లిక్ అందరూ ఒకటై కొట్టే ప్రయత్నంలో పోలీసు వాళ్ళు వచ్చి కాపాడి తీసుకుపోయారు. ఎందుకంటే చనిపోయిన వ్యక్తులు మహారాష్ట్రలో కాకపోవడం, ఎక్కడి నుంచి వచ్చి అక్కడ జాబ్ చేసుకొని బతుకుడు, ప్లస్ ఇంత పెద్ద ఇష్యూలా న్యాయ వ్యవస్థ కూడా కరెక్ట్ స్పందించకపోవడం, ఇది మరీ దారుణం. ఒక వ్యక్తి ఇప్పుడున్న భారతదేశంలో, ఇప్పుడు నేనైతే చాలా రాష్ట్రాలు తిరుగుతున్నా, నేను సీట్ బెల్ట్ పెట్టుకోక బండి నడిపితే ఢిల్లీ పోలీసు వాళ్ళు దూరంకి వెళ్ళే మనిషిని చూసి బండి ఆపి 2500 రూపాయలు పెనాల్టీ రాస్తారు బెల్ట్ లేకపోతేనే. నా లైసెన్స్ ఉంటుంది, నా బండికి అన్ని కాగితాలు ఉంటాయి. ప్లస్ ఒకవేళ నేను తాగి బండి నడిపితే ఇమీడియట్లీ నన్ను తీసుకొని లోపల కూర్చోబెడతారు, నా లైసెన్స్ క్యాన్సిల్ చేపిస్తా అంటారు, నన్ను బెదిరిస్తారు. హెల్మెట్ లేకపోతే మన దగ్గర వెనకాలకెళ్ళి ఫోటోలు కొడతారు, మన బండి మీద ముగ్గురు పోయినా ఫోటోలు కొడతారు, మన మొబైల్ మాట్లాడకుండా పోయినా ఫోటోలు కొడతారు. ఇన్ని జరుగుతాయి. ఇది మిడిల్ క్లాస్ నుంచి కింది స్థాయి వాళ్ళకు మాత్రమే ఇవన్నీ వర్తిస్తాయి. కొద్దిగా బలిసినోడు ఉన్నాడు అనుకో, వాళ్ళకి సంబంధించిన సంస్థ పేరు పెట్టుకున్నా, లేకపోతే ప్రెస్ అని పెట్టుకున్నా, పోలీస్ అని రాసుకున్నా, పలానా రాజకీయ పార్టీకి సంబంధించిన స్టిక్కర్ వేసుకున్నా, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు, వాళ్ళని ఎవరు ఆపరు. ఆపినా ఆ వాహనంలో గంజాయి ఉన్నా చెక్ చేయరు. అట్లా అయిపోయింది ఇప్పుడు వ్యవస్థ. ఆ పోరడు అంత తాగి ఇద్దరిని గుద్ది చంపి, ఏం తెలియని అమాయకుని చిన్న పిల్లగాడు పాపం ఇప్పుడు క్షేమంగా నువ్వు ఇంటికి బుజ్జి, నువ్వు చేసింది ఏం తప్పు లేదు, చచ్చిపోయిన వాళ్ళదే తప్పు, వాళ్ళు నీ కారుకు అడ్డం వచ్చేది లేకుండే, నువ్వు ఇంటికి వెళ్ళిపో అమ్మా అని జడ్జి గారు వాళ్ళని, ఆ పోరని ఇంటికి పంపించాడు. ఎంత దారుణం సార్ ఇది. నిజంగా రెండు చేతులు జోడించి ఆ పూనా ప్రజలు ఎవరైతే చనిపోయినా వాళ్ళ కుటుంబ సభ్యులకు అండగా నిలబడ్డారో వాళ్ళందరికీ నిజంగా ఆ పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే ఇంకా న్యాయ వ్యవస్థ మీద, న్యాయం మీద, ధర్మం మీద నమ్మకం ఉన్నోళ్ళు ఉన్నారు. మీలాంటి వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేసిరంటే ఈరోజు న్యాయ వ్యవస్థ మొత్తం కదిలొచ్చింది. పోలీస్ కమిషనర్ కూడా ముంగటికి వచ్చి మాట్లాడే పరిస్థితి తీసుకొచ్చిరంటే, మొత్తం పూనాలో ఉన్న ప్రజలందరికీ, వాళ్ళకి ఎవరెవరైతే సపోర్ట్ చేసిర్రో వాళ్ళందరికీ పాదాభివందనం. ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు న్యాయం తరఫున నిలబడి ఫైట్ చేయాలి ప్రతి ఒక్క మనిషి. ఏచి మనకేందిలే, మనకేం అవసరమా, మనోళ్ళు కాదుగా, ఎవడో ఎక్కడో మధ్యప్రదేశ్ వాడు ఇక్కడ చచ్చిపోతే మనం ఏం చేస్తాం, గుద్దినోడు బాగా బలిసినోడు అని మనం పక్కకు జరిగితే రేపు అదే సంఘటన మన కుటుంబంలో కూడా జరిగే పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా ఇట్లాంటివి జరిగినప్పుడు ప్రతి ఒక్క వ్యక్తి స్పందించాలి, న్యాయం తరఫున నిలబడాలి, వాళ్ళకు న్యాయం జరిగేదాకా వాళ్ళ కోసం ఫైట్ చేయాలి. అందరు రోడ్ల మీదకి వచ్చారు. ఇప్పుడు మీరు ఏ ఛానల్ అయినా ఓపెన్ చేయరు, ఈ పూణేలో జరిగిన యాక్సిడెంట్ గురించి వస్తుంది. అగర్వాల్ అనే ఓ సంస్థకు సంబంధించిన అబ్బాయి అనుకుంటా, ఆ పోరని పేరు నాకు ఐడియా లేదు కానీ ఇంటర్మీడియట్ పాస్ అయిందంట. ఆ పాస్ అయినందుకు ఆ బారోడు, ఆ బారోడీలకు చిన్నపిల్లలు వైన్ షాప్లో మందు కొనొద్దని ఉంటుంది, బార్లకు అలో అని ఉండదు, బిలో 18. ఈ పోరని లోపలికి తీసుకొచ్చి మందు తాగిపిచ్చే సప్లై ఎట్లా చేసిండు, బారోని మీద కూడా కేసు చేయాలి. ఆ ఏదైతే కారు ఉందో ఆ కారు సంస్థ, ఆ కారు మీద కూడా కేసు చేయాలి. కనీసం TR number ఉండదా సార్ బండికి? ఒక వాహనం మనం ఏదైనా షోరూంలో చిన్న ఎక్సెల్ బండి కొన్నా కూడా TR number వేసి ఇస్తారు మనకు. ఆ బండికి అది 2 కోట్ల కారు, దానికి TR number కూడా లేదు. అంటే పైసలు ఉన్నోళ్ళు ఏం చేసినా చల్తా. అట్లా అయిపోయింది మన సిస్టమ్. మన సిస్టంలో వ్యవస్థను మొత్తం భ్రష్టు పట్టించేసారు ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు. కొన్ని పైసలు ఉన్నాయంటే ఆయన గులాంగిరి చేసుడు. పోలీస్ వ్యవస్థనైతే మొత్తం నాశనం చేసి పారేసారు సార్. కొద్దిగా తెల్ల బట్టలు వేసుకున్నాడు పోయి CI గారి ముంగట కాలు మీద కాలు వేసుకొని కూర్చొని, సార్ నేను ఎమ్మెల్యేకి దగ్గర, ఏంది మా పోరని బండి ఆపిరంట. అవురా మైనర్ బాలుడు వాడు బండి నడుపుతుండు, తప్పు అని చెప్తుండు. నువ్వు పోరని రెండు దవడ మించి రెండు జారిసి చాలు నువ్వు బండి నడపద్దు, సార్దేం తప్పు ఉందా అని అనడు వీడు. పోలీస్ స్టేషన్కే పోతాడు చక్కగా. సార్ మీరు ఫోన్ చేస్తే కూడా మా వాడిని విడిచిపెట్టలేదట, నేను ఎమ్మెల్యేకి రైట్ హ్యాండ్ సార్, పొలాలు తిరుగుతారు, ఎంజాయ్ చేస్తారు, గా చిన్నవి పట్టుకుంటారా సార్ అని డైలాగులు మంచి మంచి ఆఫీసర్ల దగ్గరికి పోయి.
ఆయన ఎక్కడెక్కడనో డ్యూటీలు చేసి చేసి ఇంకంటే తీస్మార్ ఖాన్లో ఎంతోమందిని చూసి వచ్చినోడు ఇక్కడికి వచ్చి పిల్లి లెక్క, అయ్యో మీ వాడని తెలియదే, సరేలే ఇప్పుడు ఏముంది, ఇప్పుడు తీసుకోపో, ఇంకోసారి అత్తే చూద్దాం. ఆ పరిస్థితి తీసుకొచ్చింది పోలీస్ వ్యవస్థ. ఒకప్పుడు పోలీసు వాళ్ళు బైక్ మీద అత్తురు అంటే నలుగురు మనుషులు ఎక్కడ నిలబడి మాట్లాడాలంటే ఉచ్చ పోసుకుందురు. ఆ స్టేజ్ నుంచి పోలీసు వాళ్ళ ముంగటే నలుగురు బండి మీద ఎక్కువ అయిపోయే స్టేజ్కి వచ్చింది ఇప్పుడు పోలీసు వ్యవస్థ. ఒకవేళ చూసి పోలీసు వాళ్ళు ఆపినా కానీ ఆ లోడొక్కడు, సార్ నేను తెలియదా మీకు, అయ్యో నువ్వాయే, ఏ నేను ఓలో అనుకుని ఆపినా, నువ్వైతే పో. ఇప్పుడు అదే నువ్వు గిట్ట గరీబోనివి, ఏం లేనోనివి, బికారి కానీ నీకు బ్యాక్గ్రౌండ్ లేదు, ఏం లేదంటే నిన్ను ఆపి నిన్ను బండి మించి దింపి నిన్ను రెండు జరిసి ముగ్గురు నలుగురు పోతురేంద్రా అనే స్టేజ్. కొంచెం అంత పలుకుబడి ఉందా ఖలాస్, ఏ మీరు నలుగురు పోయినా ఏం కాదు, మీరు నలుగురు గుద్దుకొని పోయినా ఏం కాదు అనే పరిస్థితి తీసుకొచ్చి. అంటే మన దేశంలో న్యాయ వ్యవస్థ ఉన్నోళ్ళకో లెక్క, లేనోళ్ళకో లెక్క అని మొన్న పూనా తీర్పు మనందరికీ అర్థమయ్యేటట్టు ఆ జడ్జి గారు, ఆయన చల్లగా బతకాలి పాపం, భలే తీర్పు ఇచ్చిండు. ఇంకా నయమైంది, అసొంటి జడ్జిని పెద్ద పెద్ద కోర్టులకు పంపించలే. శిక్ష కూడా ఎంత మంచి శిక్ష వేసిండు మళ్ళా. ఒక 15 రోజులు ట్రాఫిక్ వాళ్ళతోటి తిరుగు, ఒక 300 పేజీలు ఒక లెటర్ రాయు, ప్రమాదం ఎట్లా జరిగింది, ప్రమాదానికి సంబంధించిన ఏంది అని లెటర్ రాయని చెప్పిండట. అది కూడా ఆదివారం రోజు తీర్పిచ్చిండు మళ్ళా. ఈసారేమో మంత్రో, ముఖ్యమంత్రో, గవర్నరో అయినట్టు ఆ పోరనికి. శనివారం యాక్సిడెంట్ అయితే ఆదివారం కోర్టు బంద్, ఆదివారం రోజే సార్ బెయిల్ ఇచ్చేసిండు జడ్జి గారు. అంటే ఇంట్లో ఎంతమంది ఎన్ని రకాలుగా ప్రభావాలకు గురైనరు అనేది మీరు అర్థం చేసుకోవాలి ఇక. ఆ మధ్యకాలంలో అట్లనే సినిమా యాక్టర్ సల్మాన్ ఖాన్ గారు కూడా పాపం రోడ్డు మీద ఫుట్పాత్ మీద పన్నోళ్ళని కారు పట్టి గుద్ది చంపే. ఏమైంది, చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోయారు, ఆయన పోయిండు, బెయిల్ మీద వచ్చిండు, కేసు కొట్టుడు పోయింది, ఖలాస్. అందులో సాక్ష్యం చెప్పిన కానిస్టేబుల్ ఆ రోజు ఇది నాకు ఫోన్ ఇవ్వండి. అందులో ఒక కానిస్టేబుల్ పాపం సాక్ష్యం చెప్పిండు, ఈ బండి ఎవరు నడిపిర్రు అంటే సల్మాన్ ఖానే నడిపిండు, ఆయననే గుద్దిండని సాక్ష్యం చెప్తే మొత్తం డిపార్ట్మెంట్ అంతా కలిసి ఆయననే దోషిని చేసి ఆయన జైలుకు పంపి ఆయన భార్యతోటి విడాకులు అయ్యేదాకా చేసి లాస్ట్కు ఆయన జైల్లోనే చచ్చిపోయిండు తెలుసా. నిజాయితీగా నిజాని కోసం నిలబడ్డ ఒక ఆఫీసరు నిజం గెలవలేక అబద్ధాన్ని గెలిచి ఆ నిజం చచ్చిపోయింది. ఆ స్టోరీ మీరు వినుర్రి, అది వింటే నిజంగా చెప్తాను రక్తం మరుగుతుంది. అంత ఆయన అంత టార్చర్ పెట్టిర్రు పాపం. ఒక గన్మెను పోలీసు వాళ్ళు ఎంక్వైరీలా ఈ బండి నడిపిన వాళ్ళు అని అడిగితే సల్మాన్ ఖానే నడిపిండని క్లియర్గా చూసింది చూసినట్టు నిజాయితీగా ధర్మ ప్రకారం చెప్పిండు. చెప్తే పై ఆఫీసర్లు అతన్ని సస్పెండ్ చేసిర్రు. అతన్ని కోర్టుకు, నువ్వు సరైన టైంలో కోర్టుకు అత్తలేవని కోర్టు ధిక్కారణ కేసు పెట్టి ఆయన జైలుకు పంపిర్రు. వాళ్ళ భార్య ఆయనతోటి విడాకులు తీసుకొని వెళ్ళిపోయింది. లాస్ట్కి ఆయన చచ్చిపోయిండు. ఇప్పుడు సల్మాన్ ఖాన్ ఏమో సినిమాలల్లో డ్యాన్స్, లుంగి డ్యాన్స్, లుంగి డ్యాన్స్ అనే ఎగురుతుండు. అక్కడ ఇద్దరు ముగ్గురు రోడ్డు మీద ఫుట్పాత్ మీద చచ్చిపోయారు. సల్మాన్ ఖాన్కు సాక్ష్యం చెప్పినందుకు కానిస్టేబుల్ కూడా చచ్చిపోయాడు. దీన్ని ఏ పేపర్ వాడు రాయడు, ఏ టీవీ వాడు చూపెట్టాడు. ఎందుకంటే వాళ్ళకు పైసలు రావు కదా. ఇప్పుడు మన ఎన్ని తెలుగు ఛానళ్ళల్లో ఈ పూనాకు సంబంధించిన సంఘటన వచ్చింది, బెంగళూరులో జరిగింది మాత్రం వచ్చింది. ఎందుకంటే సెలబ్రిటీలు అందరు డ్రగ్స్ తోటి దొరికిర్రు, ఇక రేపు వాళ్ళందరికీ మరణశిక్ష ఎత్తారు. ఇక ఇదే పనిగా అదే వార్త రాసిర్రు. ఆ మధ్యకాలంలో హైదరాబాద్లో కూడా అందరు దొరికిర్రు. ఏమైంది ఆ కేసు? సిట్ పెట్టిర్రు, ఏమో పెట్టిర్రు, ఏమైంది అది? ఖతం, వాటికెక్కింది. బలిసిన వాళ్ళకు ఒక న్యాయం, బక్కోనికి ఒక న్యాయం అనేది ఇప్పుడు ఫిక్స్ అయిపోయింది. అందరిది అదే పరిస్థితి. మీరు ఎక్కడన్నా ఏం బ్యాక్గ్రౌండ్ లేనోడు రోడ్డు మీద ఎడికెళ్ళన్నా పోలీసు వాళ్ళు ఆపేటప్పుడు గిట్ట బండి మీద ముగ్గురు ఉంటే డైరెక్ట్ వచ్చి తాళసేయి గుంజుకుంటారు. చట్టములనే తాళసేయి ముట్టద్దని ఉంటుంది, కానీ గుంజుకుంటారు. సార్, సార్ రమ్మంటున్నాడు అంటారు. ఇప్పుడు చూడు, అక్కడ యాక్సిడెంట్ చేసి ఇద్దరు చంపినోన్ని రాజమర్యాదగా తీసుకుపోయి ఆన్ని మంచిగా ఆ కేసులకెళ్ళి బయటకు పడగొట్టడానికి, ఆడు మైనర్ అని చెప్పి, ఆడు తాగలేదని చెప్పి, తాగిన సీసీ ఫుటేజ్ ఉన్నా కూడా తాగలేదని చెప్పి, ఇంత ఘోరమా సార్? ఇక ఇప్పుడు అమాయక ప్రజలు ఉంటారు పాపం, వ్యవస్థతోటి కొట్లాడలేక, వ్యవస్థ అంటే అంత స్తోమత లేక, అట్లాంటి వాళ్ళ పరిస్థితి ఏందండి? వాళ్ళకేం న్యాయం జరుగుతుంది? న్యాయమూర్తులు మీరు కూడా ఆలోచించాలి. ఆయన ఇచ్చిన తీర్పు ఎంతవరకు కరెక్ట్ సార్? ఒక మనిషి యాక్సిడెంట్ చేసి చంపితే, ఇప్పుడు అదే గిట్ట ఒక లారీ డ్రైవర్ అయితే, ఒక కార్ డ్రైవర్ అయితే, ఒక ట్యాక్సీ నడిపించుకునే ఆటో డ్రైవర్ అయితే, అసొంటోడు అయితే అన్ని కొట్టి కొట్టి అక్కడనే రోడ్డు మీద సినిమా ప్రేక్షక పాత్ర, పోలీసు వాళ్ళు కూడా అక్కడ నిలబడి ప్రేక్షక పాత్ర వహించుదురు. ఏ మనకెందుకు తీ, గాన్ని కొడితే అంత అయిపోయినాక పోదాం తీ అనే పరిస్థితి ఉంటుండే. అది బలిసినోని కొడుకు కాబట్టి ఇమ్మీడియట్లీ వచ్చి ఆయన అక్కడికి వెళ్ళి సేవ్ చేసి తీసుకొని పోయారు. అసలు తండ్రిని కూడా అరెస్ట్ చేయాలి, మైనర్ బాలునికి నువ్వు ఆ బండి ఎందుకు ఇచ్చినావని. నేను అందుకే చాలాసార్లు వీడియోలలో చెప్తా, చిన్న పిల్లలకు కారు ఇవ్వద్దు, బైక్ ఇవ్వద్దు. ఎందుకంటే జోష్లా మనిషి హోష్ కోల్పోయి నడుపుతూ ఉంటాడు బండి. ఇప్పుడు నేను ఎప్పుడు ఢిల్లీ నుంచి ఇంటికి బయలుదేరిన 24 గంటలల్లో వస్తా. ఇప్పుడు ఈ ట్రిప్లో నాకు 34 గంటలు పట్టింది. ఎందుకంటే నా కుటుంబం, నా ఫ్యామిలీ నా ఎంబడి ఉంది. నేను బతికేదే వీళ్ళ కోసం. వీళ్ళని నేను కాపాడుకోకపోతే నేను బతుకుడెందుకు ఇక? అందుకే ఇగో మెల్లగా పోతున్నా. నిన్నటి నుంచి ఇదే స్పీడ్. నేను తొందరగా పోయినా, నేను ఇంటికి తొందరగా వచ్చినా నాకు ఎవడన్నా గోల్డ్ మెడల్ ఇస్తాడు ఏంది అక్కడ?
మెల్లగా పోతే నన్ను అడిగేటోడు ఎవడు లేడు, నేను ఎవని కింద జీతం లేను. సరే స్పీడ్గా వచ్చిండు రమేష్, బాగా తొందరగా వచ్చిండని నన్ను ఎవడు మెడలు వేసేటోడు లేడు. పరిస్థితులను బట్టి మనం బ్రతకాలి. ఒక్కడిని ఉన్నా అనుకో, ఒక్కడిని ఉంటే రఫ్ అండ్ టఫ్ ఎట్లా పోయినా ఏం కాదు. నా కుటుంబం ఉంది కాబట్టి, నా భార్య, నా బిడ్డ నా వెంబడి ఉన్నారు కాబట్టి, వాళ్ళని నేను క్షేమంగా ఇంటికి తీసుకుపోవాలి కాబట్టి మెల్లగా పోతున్నా. తాగినోనికి ఉట్టిగా చిన్న చిన్న బైక్ల మీద పోయేటోళ్ళను, ఆ పొద్దంతా కష్టపడి రాత్రి ఏదో ఒక పెగ్గేసుకొని పోయేటోళ్ళని ఆపి పైపేసి అన్ని కోర్టుకు సబ్మిట్ చేస్తారు. ఈ బడాబాబులు, లోకల్ల పొలిటికల్ లీడర్ కొడుకులు ప్రతి పబ్బు ముంగట అడ్డేసుకుంటే వందల వేల మంది దొరుకుతారు రోజుకు. వాళ్ళెవ్వరు జోలుకోరు వీళ్ళు. ఎప్పుడో 6 నెలలకు ఒకసారి, ఇగో బంజారా హిల్స్లో పోలీస్ చెకింగ్ జరుగుతుంది, జూబ్లీ హిల్స్లో పోలీస్ చెకింగ్ జరుగుతుంది, అయ్యో సెలబ్రిటీలు దొరికిర్రు, ఎప్పుడో సంవత్సరంలో ఒకసారి జరుగుతుంది అంతే. ఇక మిగతా అయితే ఆడ వైన్ షాప్ ఉంటుంది, ఆ 1 కిలోమీటర్ దూరంలో పోలీసు వాళ్ళు అడ్డేసుకొని కూర్చుంటారు. ఎందుకంటే ఈ వైన్ షాప్కి వచ్చేటోళ్ళు అంతా లేబర్, వాళ్ళు వీళ్ళు చిన్న చిన్న కింది మిడిల్ క్లాస్ నుంచి కింది స్థాయిలు, వీళ్ళ మీద మన ప్రతాపాలన్నీ. బలిసినోని మీద మనం ఏడ చూపెడతాం? అవి అట్లా అయిపోయింది వ్యవస్థ. నిజంగా ఆ పూనా సంఘటన, ఆ పోలీసు వాళ్ళు వ్యవహరించిన తీరు, ఆ జడ్జి గారు ఇచ్చిన తీర్పు, అవన్నీ చూస్తే ఈ అమాయక ప్రజలు మిడిల్ క్లాస్ నుంచి కింది స్థాయిలో బతుకులు ఏందబ్బా ఈ దేశంలో అనే స్థాయికి తీసుకొచ్చిండ్రు. అంత పెద్ద యాక్సిడెంట్లో అమాయకులను ఇద్దరిని చంపేసిన వాడు మంచి ఇప్పుడు రాజబాబు లెక్క ఇంట్లో పోయి కూర్చున్నాడు. అదే యాక్సిడెంట్ గిట్ట బాగా గరీబ్ పరిస్థితి, ఎవడన్నా డ్రైవర్ చేసుకొని బతికేటోడు అన్ఎక్స్పెక్టెడ్గా అయి ఉంటే ఆయన ఆ బండ్లేసి కాలబెట్టి చంపుదురు. బలిసినోడు కాబట్టి ఆయన అప్పటిదప్పుడు అక్కడికి వెళ్ళి తప్పించి తీసుకపోయారు. వ్యవస్థ మారాలంటే ఇక పూనా లెక్క జనాలు కూడా తయారు కావాలి. పూనాలో జనాలు ఎట్లయితే అన్యాయానికి అగెనెస్ట్గా నిలబడి వాళ్ళందరికీ సపోర్ట్ చేసారో చనిపోయిన ఇద్దరు కుటుంబాల కోసం, నిజంగా వాళ్ళకి హ్యాట్సప్. అట్లా తిరగబడితేనే వ్యవస్థలో కూడా మార్పు వస్తుంది. ఆ జడ్జి కూడా నేను తప్పుడు తీర్పు ఇచ్చినా అని ఆ పైకోర్టుకు అప్పీల్ చేసుకొని దాన్ని ఇంకేమన్నా అది చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక మనిషి బాగా తాగి ఆ డబ్బు అహంకారాన్ని రోడ్డు మీద చూపెట్టి, రోడ్డు మీద పాపం బైక్ మీద పోయేటోళ్ళు ఇద్దరు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, ఏదో 30,000కో 40,000కో జీతం చేసుకొని బతికేటోళ్ళను పుట్టిగా గుద్ది చంపే. వాళ్ళ కుటుంబాలు, వీళ్ళు చచ్చిపోయిన వాళ్ళ కుటుంబాలు కూడా రోడ్డు మీద పడ్డాయి. ఈడు చేయబట్టి, ఈ బలిసినోని కొడుకు చేయబట్టి. ఇప్పుడు ఈ సంఘటన అయితే మన తెలుగు రాష్ట్రాలలో ఉన్న ప్రజలన్నా మీ పిల్లలకు ఈ వీడియో, ఆ యాక్సిడెంట్ ఇన్సిడెంట్స్ను ఖచ్చితంగా టీవీలలో చూపెట్టుర్రి. లేకపోతే రేపు మీ పోరగాళ్ళు కూడా ఇట్లనే పబ్లిక్లో రోడ్ల మీద బాగా తాగి ఇట్లా చేసి అదవుతారు. మొన్న ఆ మధ్యకాలంలో మా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఒక ఎమ్మెల్యే కొడుకు గిట్లనే ఆయనతో తాగి యాక్సిడెంట్ చేస్తే వాళ్ళు ఇద్దరు సీఐలు సస్పెండ్ అయ్యారు. అన్ని తప్పిపోయి. సార్, ఎంతో కష్టపడి నౌకరు తెచ్చుకున్నారు. ఇటువంటి చెంచగాళ్ళ కోసం మీరు జాబులు ఎందుకు పోగొట్టుకుంటారు సార్? పోలీస్ వ్యవస్థలో మీరు ఎస్ఐ నుంచి స్టార్ట్ అయితే దగ్గర దగ్గర ఏసీపీ దాకా పోతారు. మీ ర్యాంకులు మీరు అన్ని చేసిన అంతా అన్ని వేస్ట్ అయిపోతాయి. ఇగో ఇసొంటి ఎమ్మెల్యేకు, ఆ ఎమ్మెల్యే కొడుకుని చెప్పి తప్పియడానికి మీరు ఇద్దరు నౌకరు పోగొట్టుకుంటారు. ఏమొచ్చే? ఇది స్టోరీ సార్. కానీ దయచేసి మన తెలుగు రాష్ట్రాలలో ఉన్న ప్రజలు కొంచెం మన ఇంట్లో బైక్ ఉన్నా పర్లేదు, మన ఇంత కింది స్థాయిలో అయినా పర్లేదు, ఆ బైక్ అన్నా మీరు పిల్లలకు ఇవ్వకుండా కొంచెం వాళ్ళను అది చేయరు సార్. లేకపోతే ఆ పిల్లలు ఖచ్చితంగా ఇట్లనే బండ్లు రోడ్ల మీద తీసుకుపోయి, ఒక నిమిషం. చాలామంది ఇళ్ళల్లో టూ వీలర్స్ ఉంటాయి, పిల్లలు ఉంటారు, సమ్మర్ హాలిడేస్ ఉన్నాయి, ఇంటికాడ బైక్ నేర్చుకుంటా అని షోకులు పడుతూ ఉంటారు, దోస్తులు ఉంటారు, అరే మీ ఇంట్లో బండి ఉందిగా నువ్వు తీసుకురాపో మనం గ్రౌండ్లో నేర్చుకుందాం అంటారు. వీళ్ళు బండి నడిపే ప్రయత్నంలో మీ దగ్గరికి వెళ్ళి ఇంకోటి, ఇంకో దగ్గరికి వెళ్ళి ఇంకోటి తీసుకొని ఆయన హెవీ స్పీడ్లో ఎక్సలేటర్ ఇచ్చే వాళ్ళకన్నా గుద్ది వాళ్ళకి ఏమన్నా అయితే వాళ్ళందరూ వచ్చి మీ ఇంటి మీద పడతారు. అసలే రోజులు ఏం బాగాలేవు. పిల్లలకు ఎవరికి బండ్లు ఇవ్వకూరి చేతులకు, ఉట్టిగా వాళ్ళ జీవితాలు నాశనం చేయకూరి. ఇది మనం ఫస్ట్ చేసే తప్పు మన దగ్గరనే ఉంటుంది. మనం పిల్లలను మనం కరెక్ట్ గైడ్ చేస్తే వాళ్ళు కరెక్ట్ ఉంటారు. ఇక మనం గౌరవం ఎక్కువ చేసి "నా కొడుకు హీరో, నా కొడుకు తోపు తుడుము" అంటే ఆడు రేపు పొద్దుగాల పెద్ద రౌడీ తయారవుతాడు, మన చేతికి అందడు. అప్పుడు తర్వాత మనం బాధపడి కూడా ప్రయోజనం ఉండదు. ఈ సంఘటన అయితే బాగా దారుణమైన సంఘటన సార్. ఇటువంటి సంఘటనలు మళ్ళీసారి జరగద్దని కోరుకుంటున్నా. కానీ న్యాయ వ్యవస్థలో కూడా చాలా మార్పులు రావాలి. ఎప్పుడో స్వాతంత్రం రాకముందున్న చట్టాలే కాలిపోయినాయి మన దేశంలో. అదే ఆ చట్టాలను కూడా మారిస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.